హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఇది వేడి వేడి రైస్లో అలా కలుపుకుని తింటే ఆహా, దీని టేస్టే వేరు. ఇంకెందుకు, recipe step by step start చేసేద్దామా? ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది అలా వేడి వేడి రైస్లో తింటేనే దీని టేస్ట్ అండి. ఇంకా లేట్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చేసుకోవాలి అనేది క్లియర్గా చూపించాను. ఇంకెందుకు లేట్, పదండి వెళ్ళి స్టార్ట్ చేసేద్దాం ఈ కూర ఎలా చేసుకోవాలి అనేది. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత నేను రెండే రెండు గుడ్లు తీసుకుంటున్నాను. నేను సింపుల్గా చూపిద్దామని ఎక్కువ గుడ్లు నేనైతే తీసుకోవడం లేదు. జస్ట్ ఈ వీడియో సింపుల్గా అయిపోవాలి, మీకు సింపుల్గా అర్థం అవ్వాలని చెప్పేసి జస్ట్ రెండే రెండు గుడ్లు తీసుకుని ఈ రెండు గుడ్లు కూడా ఆయిల్లో బాగా వేపుదాం. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ వేపుకోండి. ఆ గుడ్లు వేగేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసేద్దాం. నేను ఒక జార్ తీసుకుని ఇందులో ఒక బద్ద బద్ద అంటే ఒక పది నుంచి పన్నెండు వస్తాయి వెల్లుల్లి పాయలు అనేవి. ఈ పది నుంచి పన్నెండు వెల్లుల్లి పాయలు అనేవి నేను వేసేసాను. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ జీరా అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మళ్ళీ వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేటప్పుడు జస్ట్ ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసి మిక్సీ పట్టుకోండి, మీకు మంచిగా పేస్ట్ లాగా అవుతుంది. సో చూసారు కదా, నా పేస్ట్ అనేది అయిపోయింది. అలాగే గుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఈ గుడ్లు కూడా తీసేసి పక్కన పెట్టేస్తున్నాం. సేమ్ ఇప్పుడు ఏదైతే ఆయిల్లో మనం గుడ్లు వేపుకున్నామో అదే ఆయిల్లో ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ అలాగే మిర్చి ఈ రెండు కూడా వేపేసి ఈ ఆనియన్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు బాగా వేపాలి. ఆనియన్స్ కనుక వేగకపోతే మీకు వెల్లుల్లి కారం టేస్ట్ అనేది రాదు. ఆనియన్స్ బాగా వేగాలి నూనెలో. ఆనియన్స్ ఫ్లేవర్ మొత్తం కూడా నూనెలో దిగి కర్రీ మొత్తానికి పట్టాలి. అప్పుడే మీకు ఫుల్ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోండి. నాది పది నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ లీవ్స్, కరివేపాకు అసలు టేస్ట్ మొత్తాన్ని మార్చేసిద్ది. ప్రతి కర్రీలో కూడా కరివేపాకు అనేది పక్కా వేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ప్లస్ టేస్ట్ కూడా అద్దరిపోతుంది, కర్రీ టేస్టే మారిపోతుంది. ఒక రెండు రెబ్బలు కరివేపాకు నేనైతే వేసాను. అంటే ఒక ఎనిమిది నుంచి పది ఆకులు అయితే నేనైతే వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు వీడియో క్లియర్గా మీకు ప్రతి స్టెప్ అర్థం అవ్వాలని చెప్పేసి క్లియర్గా చెప్తున్నాను. సో మొత్తం చూడండి, ఎగ్జాక్ట్గా ఏవైతే వేస్తున్నానో అవే వేసి చేయండి, మీకు ఎగ్జాక్ట్గా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. సో స్టార్టింగ్లో మనం జారులో మనం మసాలా చేసుకున్నాం కదా, ఈ మసాలా నేనైతే వేసేస్తున్నాను. వెల్లుల్లి కారం చేసాం కదా, ఇదైతే వేసేస్తున్నాను. కొంచెం వెల్లుల్లి కారం అనేది ఉంది, లైట్గా కొంచెం నీళ్ళు పోసుకుని మొత్తం తిప్పుకుని నేనైతే మన కర్రీలో నేనైతే వేసేస్తున్నాను. సో ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే నేను ఓకే మసాలాస్ వేయలేదు, ఈ వెల్లుల్లి కారంలో అసలు మసాలాస్ ఏమీ వేరు. ఇది తింటే అలా కమ్మగా వెళ్ళిపోవాల్సిందే వేడి వేడి అన్నంలో. జస్ట్ మనం ఏం వేసాము ఇప్పుడు? ఉప్పు వేసాం, కారం వేసాం, జీరా వేసాం, అంతే. అంతకుమించి పెద్దగా ఇందులో మసాలాస్ ఏమీ వెయ్యం, గరం మసాలాలు అసలు ఏమీ వెయ్యం. ఈ మూడు వేసాం కదా, వీటితో పాటు వెల్లుల్లిపాయ మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. సో ఇప్పుడు ఈ ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా వేపుకున్నాం కర్రీ అనేది. వేగిన తర్వాత మన దగ్గర ఏవైతే గుడ్లు ఉన్నాయో ఈ గుడ్లకి ఘాట్లు పెట్టుకుని మధ్యలో మధ్యలో ఘాట్లు పెట్టుకుని మన కర్రీలో వేసేయండి. వేసేసి బాగా కలపండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలపండి. ఈ రెండు గుడ్లకి కూడా ఈ మసాలా మొత్తం కూడా పట్టేస్తుంది. మనం ఘాట్లు పెట్టాం కదా, ఘాట్లలో కూడా మసాలా వెళ్ళిపోతుంది. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోండి. అంతే అండి, ఇంతకు మించి ఇంకా ఈ కర్రీలో ఏమి వెయ్యం, బాగా కలుపుకుంటామే. ఇంకా ఫైనల్ స్టెప్ వచ్చేసి ఒక ఆరు నుంచి ఏడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలపండి. మన కర్రీ అనేది ఫుల్గా రెడ్ కలర్లోకి వస్తుంది. వచ్చేంత వరకు కలపండి. మీకు లాస్ట్లో చూపిస్తాను కలర్ కూడా. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇంతే, మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఒక్క ఇరవై నిమిషాలు మీ దగ్గర కనుక టైం ఉంటే సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ అనేది. ఓకే టైం పట్టదు, అసలు టైం టేకింగ్ ప్రాసెసే కాదు. జస్ట్ ఒక ఇరవై నిమిషాల్లో మీరైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అసలు టైమే తీసుకోదు, సింపుల్గా అయిపోతుంది. నచ్చిందా రెసిపీ అనేది? సో చూసారా ఏ విధంగా వచ్చిందో మనకి కర్రీ అనేది. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే వేడి వేడి రైస్లోకి అసలు అద్దరిపోతుంది. సో మీరు కూడా ఇదే విధంగా చేసుకుని మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేద్దాం అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏదైతే కామెంట్ చేస్తారో అదే రెసిపీ నేను చేస్తాకి ట్రై చేస్తాను. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.